నా పేరు వాణిశ్రీ అండి. మాది విజయవాడ ఎన్టీఆర్ జిల్లా PMC ఇన్ఛార్జిగా ఉండటం జరిగింది. ఎందుకంటే ముందుగా మనందరి కలయిక కారణమైన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, PMC ఛానల్ ఆనంద్ గారి, రాఘవరావు గారికి, ఆ టీంలో ఉన్న డైరెక్టర్స్ అందరికీ పేరు పేరునా కూడా ధన్యవాదాలు. నేను ఈ ధ్యానంలోకి ఎలా రావడంతో జరిగి దీనికి ఒక చిన్న సజెషన్ కూడా అడుగుతా సార్ని. నాకు ఇలా ధ్యానం చేస్తుండే ఒకసారి పత్రి సార్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. నేను అంటే ధ్యానం క్లాసెస్ చెప్పడం కూడా జరుగుతుంది. ఈ క్లాసెస్ చెప్పడం కాదు, మనందరి కలల పంట PMC, దానికి నువ్వు వర్క్ చేయాలని సార్ మెసేజ్ ఇచ్చినాకే నేను అంబాసిడర్గా జాయిన్ అవ్వడం జరిగింది. యాభై వేలు కట్టలేమనుకున్న దాన్ని మూడు నెలల్లో కట్టడం జరిగింది. నేను కాదు చేయించింది, సారే. ముప్పై మూడు మంది అంబాసిడర్గా జాయిన్ అవ్వడం సంవత్సరం, నేను జాయిన్ అయ్యే సంవత్సరం మీద నాలుగు నెలలు. మొన్న తిరుపతి ధ్యాన మహాయజ్ఞం జరిగినాక ఒక యజ్ఞం జరిగిందంటే ఎంతో ఒక సామూహిక ఎనర్జీ ఏర్పడుతుంది అక్కడ. అది మన కంటికి కనపడదు, సూక్ష్మంగా చూసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆ యజ్ఞం నుంచి వచ్చినాక ఒక చిన్న మాట చెప్తేనే సిక్స్ మెంబర్స్ మాకు ఏ బుక్స్ వద్దు ఏమొద్దు, మా ఓన్గా మేము కడతామని వాళ్ళు జాయిన్ అయ్యారు సిక్స్ మెంబర్స్. అంతకుముందు ట్వంటీ సెవెన్ మెంబర్స్ అంబాసిడర్గా, మొత్తం థర్టీ త్రీ, నాతో థర్టీ ఫోర్ అయ్యారు. అలా నేను సెకండ్ ఇయర్ కూడా కట్టడం జరిగింది అంబాసిడర్గా. ఇప్పుడు ఇందాక మీరు మొత్తం ప్రిపేర్ అంతా రాశారు, అన్ని మొత్తం క్లారిటీ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ మాకు ఇక్కడ అర్థమైనట్టే ఉంటుంది. కానీ బయటికి వెళ్ళి చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే చెప్పగలుగుతాం. కొంచెం మీరంతా ఒక గ్రూప్గా వచ్చి వాళ్ళకు ఒక క్లారిటీ ఇస్తే, మొన్న తిరుపతి ధ్యాన మహాయజ్ఞంలో ఎలా అయితే ఎనర్జీ ఫామ్ అయిందో, ఆ ఎనర్జీ ఫామ్ మీ ద్వారా ఎనర్జీ అయినప్పుడు అంబాసిడర్గా తయారవటానికి అందరు సిద్ధంగా ఉన్నారు. మొన్న చూడండి, తిరుపతి ధ్యాన మహాయజ్ఞంలో లాస్ట్గా ఎవరైతే అంబాసిడర్గా జాయిన్ అవ్వండి అంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అప్పుడు ఆ రోజు వెంటనే జాయిన్. అలా మీరందరూ ఒక గ్రూప్గా వస్తే అంబాసిడర్గా జాయిన్ వాళ్ళు అంబాసిడర్ జాయిన్ అవుతారు, ఈసీఎస్గా కట్టే వాళ్ళు ఈసీఎస్గా కడతారు. ఇవి ఎందుకంటే ఇప్పుడు సార్ అన్నారు, ఇది మన అందరి ఛానల్. ఒక సంస్థ ఒక కుటుంబంలో ఉన్నప్పుడే మనందరికీ ఒక చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, కానీ మళ్ళీ అంతా ఒక పని చేసేటప్పుడు సామూహికంగా చేస్తాం. మనము కూడా ఇలా ఎప్పుడైతే గ్రూప్గా ఫామ్ అయ్యామో ఆ ఎనర్జీతో సార్ కలల పంటను అద్భుతంగా తీసుకువెళ్తాం ఈ భవిష్యత్తు రాబోయే తరాలకు మనం. ఎందుకంటే పునాది PMC అంటే ఆషామాషిగా రాలేరండి దీంట్లో. ఎందుకంటే నేనే ఉదాహరణ, జాయిన్ అవ్వను జాయిన్ అవ్వను అనుకున్న దాన్నే జాయిన్ అయ్యి ఎంత వర్క్ అంటే ప్రతి క్షణం మన PMC కోసం వర్క్ చేస్తుంటే ఆ గురువులు నడిపిస్తున్నారు. మనం చేయడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళే నడిపిస్తున్నారు, మనదేమి లేదు బాధ్యత. అదొక్కటి తెలుసుకుంది సార్. మరి కొంచెం మీరు సజెషన్ ఇచ్చి అడుగుతున్నారు మేడం, మరి మే ఎవరే కాదు ఎగ్జాంపుల్ మేమే PMC channel twenty four hours మా ఇంట్లో దానికోసమే సిటీ కేబుల్ పెట్టించుకున్నాం మేము. మీరంతా ఒక గ్రూప్గా వచ్చి ఈ PMC గురించి ఇంకొంచెం లోతైన అవగాహన మీరు చెప్పారు. ఇందాక సంవత్సరానికి మేము మొత్తం లెక్కలు చూపిస్తున్నాము అని చెప్పారు, కానీ అందరికీ అది అర్థం కాదు కదా. అదే మాట మీరు చెప్పి నెట్లోకి వెళ్ళి చూసుకోండి, ఈ సంస్థకి ఇంత సంవత్సరానికి ఖర్చు అవుతుంది, ఇంత లెక్కలు నేను చెప్తే జనంలో ఉన్న అపోహ వెళ్ళిపోయి వారంతా కూడా మనం అంతా ఒక సమిష్టిగా ఉండి చేస్తే ఈ కార్యక్రమం అద్భుతంగా దూసుకోవాలి. ముప్పై కాదు సార్, ఈ లోపలే మన కార్యక్రమం అవుతుంది. దీని అందరికీ ఎందుకంటే మొత్తం పిరమిడ్ మాస్టర్ ప్రతి ఒక్క మాస్టరు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కొన్ని చిన్న అపోహలు ఉండడం వల్ల కొంచెం వ్యతిరేక భావంతో ఉన్నారు. ఎప్పుడైతే మన ఇలా సామూహిక ధ్యానం జరిగిందో ఆటోమేటిక్గా పత్రి గారంటే పరమగురువులు అంటే వాళ్ళే నడిపిస్తారు. ఇక్కడ చేయడానికి ఊరిని మనం నిమిత్తం మాత్రం మాత్రం అర్థం sir. Okay, thank you sir.